Medchal జిల్లా జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని new Devender Nagar, Jayashankar colony, K C R Nagar కాలనీలలో వరద బీభత్సంతో స్థానిక ప్రజలు పడుతున్న సమస్యలను పరిశీలించిన బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా జవహర్నగర్ తూర్పు శాఖ బీజేపీ అధ్యక్షులు కర్లపూడి జోగారావు మీడియాతో మాట్లాడుతూ గత మూడు నాలుగు నెలలుగా కురుస్తున్న భారీ వర్షాలకు కేసీఆర్ నగర్, న్యూ దేవేందర్ నగర్, జయశంకర్ కాలనీలోని రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసమై నదులను తలపిస్తున్నాయన్నారు. ఇంత జరుగుతున్నా మున్సిపల్ అధికారులు, నాయకులు ఇటువైపు కన్నెత్తైనా చూడకపోవడం వారి అసమర్థ పాలనకు నిదర్శనమని విమర్శించారు. ఈ వరద నీటిలో మురుగునీరు కూడా కలవడంతో పారిశుద్ధ్యం లోపించి మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి ప్రాణాంతక వ్యాధులు, చర్మ రోగాలు, హృదయ రోగాలతో ప్రజలు నరక యాతన అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కుర్చీలకే పరిమితమైన అధికారులు, నాయకులు కళ్ళు తెరిచి ఇక్కడి సమస్యలను పరిష్కరించకపోతే ప్రజాపాలనపై భవిష్యత్తులో పోరుబాట తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మహిపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ యాదగిరి, సీనియర్ నాయకులు గిరి కత్తుల వెంకన్న, Journalist Shankara Chary, కాలనీ అధ్యక్షులు పవన్, బాలునాయక్, శ్రీధర్, మహేందర్, వంశీతో పాటు కాలనీవాసులు, ప్రజలు పాల్గొన్నారు.
మాది వాటర్ పైనుంచి ఎప్పటి నుంచో మూడు సంవత్సరాల నుండి ఇది బాధపడుతూ ఉన్నాము. అందరికీ లీడర్స్కు, అందరి కార్పొరేటర్లకి, మేయర్లకి అందరికీ అందించడం కూడా జరిగింది. మాకు ఏ ప్రాబ్లం కూడా తీర్చలేకపోయారు. ఇది రోడ్డు కూడా శాంక్షన్ అయిందని చెప్పారు. సగం చేసి కూడా సగం ఆపేశారు. ఇంతవరకు ఏది కంప్లీట్ చేయలేరు. మాకు నడవనీకి లేదు, మాకు పిల్లలు రానికి లేదు, బయటకు పిల్లలు ఆడుకోనికి లేదు, మాకు బయటకు వెళ్ళనీకి లేదు. మాకు ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా కూడా మేము ఎలా పడిపోతామో. మాది కొంచెం అది ఇది చూసి ఇది చేసి క్లియర్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము.
నేను బీజేపీ జనరల్ సెక్రటరీని ఇక్కడ ఈస్టు. ఇది డెంటల్ కాలేజ్ నుంచి వెళ్ళి అవతల నుంచి వెళ్ళి వస్తున్న వాటర్ కొన్ని, అలాగనే ఇక్కడ కాలనీల నుంచి కూడా డ్రైనేజ్ వచ్చేది కూడా ఇదే పరిస్థితి. ఈ డ్రైనేజీ డ్రైనేజ్ చేసింది లేదు, ఏం లేదు. అవి పైన అన్నీ వస్తూనే వదిలేయడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇదే లైను పోవడానికి కూడా అవుట్పుట్ లేదు. అవుట్పుట్ కూడా తక్షణమే చూడాలి. ఈ పోవడానికి పెద్ద లైన్ వేస్తారా, పెద్దది పది ఇంచుల పైపు లైన్ వేసి ఈ అవుట్పుట్ చేయటట్టు వీలు కావాలని మేము బీజేపీ పార్టీ తరఫున కోరుతున్నాము.
కేసీఆర్ నగర్ కాలనీ అధ్యక్షుడు నేను. గత కొన్ని రోజుల నుంచి ఈ వాటర్ వల్ల ఈ కాలనీ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఎంత ఎన్నిసార్లు చెప్పినా ఎప్పుడు చెప్పినా కానీ ఎవరు వచ్చింది లేదు, చూసింది లేదు. ఇప్పటివరకు ఏ అధికారి రాలేదు. కాకపోతే ఈ రోజున మా పరిస్థితి చూసి బీజేపీ తరఫు నుంచి అన్నవాళ్ళు వచ్చారు. వచ్చి మీకు కావాల్సిన హెల్ప్ మేము చేస్తాం, మేము అధికారులను తీసుకొచ్చుడు కానీ పోయి ప్రశ్నించడం కానీ అడగడం కానీ పాదయాత్ర కానీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఈ వాటర్ ప్రాబ్లం నుంచి గట్టెక్కించే మార్గం మేము చూపిస్తామని చెప్పేసి అన్న వాళ్ళు ముందడిగేసి వచ్చారు మా కాలనీకి. అన్న వాళ్ళకి ధన్యవాదాలు. కాకపోతే ఏంటంటే ఈ సమస్య నుంచి జర మమ్మల్ని బయటేయాలని మేము కోరుకుంటున్నాం.
మాతాకి. కర్లపూడి JogaRao, భారతీయ జనతా పార్టీ తూర్పు శాఖ అధ్యక్షుడిని. ఈ కేసీఆర్ నగరు, గబ్లాల్పేట, రాజీవ్ గాంధీ నగరు, ఈ విధంగా చూసుకుంటే ఇట్లా పోతే డెంటల్ కాలేజ్ వరకు కూడా ఇది ఈ సమస్య అనేది గత గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు గడ్డ మీద మల్లేష్ అన్న సర్పంచ్ ఉన్నప్పటి నుంచి, అదే ఉప సర్పంచ్ శ్రీనివాస్ శ్రీనివాస్ గారు ఉన్నప్పటి నుంచి ఈ యొక్క సమస్య ఉన్నది. ఈ సమస్యకు సంబంధించి అప్పుడున్న గ్రామ పంచాయతీ ఎక్స్మేషన్ వేసి వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పింది. అప్పుడున్న ప్రభుత్వము బీఆర్ఎస్ ప్రభుత్వం పది ఏండ్లు పది ఏండ్లు ఈ ప్రజల ఇబ్బందులు చూస్తూ ఇదిగో చేస్తున్నాం అదిగో చేస్తున్నాం, మీకు శాంక్షన్ అయిపోయింది, పది సంవత్సరాల నుంచి శాంక్షన్ లెటర్ చూపిస్తూనే ఉన్నారు. గ్రామ పంచాయతీ పోయి ఇప్పుడు జీ కార్పొరేషన్ అయింది. కార్పొరేషన్లో మేయరు, డిప్యూటీ మేయరు వచ్చి చూసి మీ అయిపోతుంది మీ సమస్య, శాంక్షన్ అయిపోయింది, అదిగో ఇదిగో ఇదిగో అదిగో టెండర్ వేస్తున్నాము, కాంట్రాక్టర్ వచ్చిండు, రేపేస్తున్నాము మాపేస్తున్నామని ప్రజలను మబ్బ పెడుతూ కాలం గడుపుతూ ఉన్నారు. ఈరోజు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి శాంక్షన్ అయిపోయింది, రెండేళ్ళు అయింది రెండేళ్ళు అయింది. కమిషనర్ గారిని అడిగితే మా దగ్గర పైసలు లేవు, మేము ఏడికెళ్ళి తీసుకురావాలా పైసలు. కమిషనర్ గారు ఒక జవహర్ కమిషనర్ గారు వసంత కుమార్ గారు మేడం గారు ఏమన్నారు, మా దగ్గర పైసలు లేవు, రెండేళ్ళు అవుతున్నాయి, మేము ఏడికెళ్ళి తీసుకురావాలా. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము రెండు సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి కూడా కార్పొరేషన్కి ఒక నిధులు కూడా కేటాయించకపోతే ఇక్కడ ఉన్న వ్యవస్థ ఏ విధంగా నడుస్తుంది? కాంగ్రెస్ గవర్నమెంట్ స్థానిక ఎలక్షన్లు పెట్టకుండా బీసీ ఉద్యమాన్ని లేపింది కాంగ్రెస్ ప్రభుత్వం. బీసీ ఉద్యమాన్ని లేపి బీసీ ఉద్యమాన్ని తొక్కుతుంది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ విధంగా ప్రజలను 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 ఇబ్బంది పెడుతూ ఈ యొక్క కాంగ్రెస్ పాలనలో నరక నరకాలు అనుభవిస్తున్నాం. అనేకమైన రోగాలు వస్తున్నాయి. రెండేళ్ళు అయింది, ఇంతవరకు ఈ యొక్క కార్పొరేషన్ రూపాయి పని చేయలేదు, తట్టెడు మట్టి తీయలేదు, జేసీ పంపించమంటే కూడా జేసీ పంపించలేని పరిస్థితి మున్సిపల్ కార్పొరేషన్లో. ఇంకా ఏ ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు, ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? మొద్దు నిద్రపోతుండ్రా? ఇంత వ్యవస్థ పడి రోగాలు వచ్చి డెంగ్యూ, మలేరియా, చర్మ వ్యాధులు వచ్చి హాస్పిటల్ పొట్టి ఏ క్లినిక్లో చూసినా సరే వంద వందల మంది పేషెంట్లు ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇంకెప్పుడు ఉంటుంది? ఇక్కడ హైదరాబాద్ నుంచి తెచ్చిన డంపింగ్ యార్డ్ చెత్తను వచ్చి మా దగ్గరనే వేస్తారు. అది గాలి కాలుష్యం అయిపోయింది, ఇది మొత్తం జల కాలుష్యం అయిపోయింది. మేము ఇక్కడ బతకకూడదా? ఇక్కడ పేదోడు అంటే బతకకూడదా? ఇంకెప్పుడు ఈ ప్రభుత్వాలు స్పందిస్తాయి? ఇన్ని ఇన్నేళ్ళు ఈ నరకభేదం అనుభవిస్తున్నాము. ఈ ప్రజలు మాకు ఎప్పుడు ఎప్పుడు విముక్తి కల్పిస్తారని ఇక స్థానికులు అడుగుతూ ఉన్నారు. ఈ కమిషనర్ మేడం గారు నిన్న ఫోన్ చేస్తే కలెక్టర్ మీటింగ్లో ఉన్నానని చెప్పిండ్రు, వచ్చినాక కాల్ చేస్తానని చెప్పి ఇంతవరకు కూడా ఫోన్ చేయలేదు. ఈ వ్యవస్థ ఇంకా ఈ ఏమనంటే దాన్ని నా దృష్టిలో ఉంది, నా దృష్టిలో ఉంది, నీ దృష్టిలో ఉండడం కాదు మేడం, దీన్ని సాల్వ్ చేయండి, దీని పరిష్కారం ఏంది, దీని ఈ ప్రజలకు ఎప్పుడు విముక్తి కల్పిస్తారు? పిల్లలు రాలేని పరిస్థితి, ఒక గర్భిణీ స్త్రీ రాలేని పరిస్థితి, ఒక అంబులెన్స్ పోలేని పరిస్థితి. ఇంకెందుకు ఈ వ్యవస్థలు? ఈ ప్రభుత్వం ఎందుకు, ఈ మున్సిపల్ అధికారులు ఎందుకు, ఎందుకు ఈ వ్యవస్థ ఎందుకు?
ఇక్కడ స్థానికులు అందరూ కూడా ట్యాక్స్ కడుతున్నాం. మా ట్యాక్స్ పైసలన్నీ ఏమవుతున్నాయి? మా ట్యాక్స్ పైసలన్నీ మా జీతాలకే సరిపోతున్నాయి అంటారు. మరి మేమెందుకు మీ ఇంతమంది ప్రజలందరూ మరి ఏం కావాలా? అభివృద్ధి నేర్చుకోవద్దా? అభివృద్ధి జరగవద్దా? ఇంకెప్పుడు జరుగుతుంది? ఈ కాంగ్రెస్ ప్రభుత్వము కావాలని ఉద్యమాన్ని లేపుతూ ఒక రూపాయి కూడా కేటాయించకుండా ప్రజలను ఇబ్బంది పెడుతూ ఏ మున్సిపల్ కార్పొరేషన్ కూడా రూపాయి కేటాయించలేదు. ఈ జవహర్ నగర్ కార్పొరేషన్ కూడా నిధులు లేక వ్యవస్థ పడుకొని ఉన్నది. ఇంకెప్పుడు ప్రజలకు అభివృద్ధి జరిగేది? ఏమంటే బీసీల ఉద్యమం, బీసీలను బీసీలను రేపింది కాంగ్రెస్ పార్టీ, బీసీ ఉద్యమాన్ని తొక్కుతుంది కాంగ్రెస్ పార్టీ. బిడా రేవంత్ రెడ్డి ఖబర్దార్, ఈ యొక్క నీ యొక్క ఎత్తులను నీ యొక్క మాయలను అందరూ కూడా ప్రజలందరూ గమన గమనిస్తూ ఉన్నారు. రానున్నటువంటి ఎలక్షన్లో నీ యొక్క బుద్ధి తీర్పుని చెప్తారు ప్రజలు. ఇక్కడ ప్రజలు చాలా మేధావులు. రేపు బీజేపీ భారతీయ జనతా పార్టీ ఈ విషయంలో చాలా ఇక్కడ మున్సిపల్ అధికారులు కానీ ఈ వ్యవస్థ కానీ అధికారులు కానీ తక్షణమే దీనిపైన సీరియస్గా ఉండి పనులు చేపట్టకపోతే రానున్న వంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ కార్యాచరణ ప్రకటిస్తుంది. ఉద్యమానికైనా సిద్ధము, జైలుకి వెళ్ళడానికైనా సిద్ధము. జై హింద్, జై భారత్.